మీరు ట్రైన్ యాక్సిడెంట్, రోడ్ యాక్సిడెంట్ లేదా డయాబెటీస్ కారణంగా మీ కాళ్ళు లేదా చేతులను కోల్పోయారా? మీరు జన్మతః వికలాంగులా? ఒకవేళ అవును అయితే దయచేసి మీరు వెంటనే మీ నగరం హైదరాబాదులోని Minerva Gardens, Garden Street, Sagar Road, చంపాపేట్లో ఆరు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదున ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు నిర్వహించే ఉచిత modular ఆర్టిఫిషియల్ నారాయణ్ లింబ్ మరియు కాలిపర్స్ కొలతల శిబిరంలో రిజిస్ట్రేషన్ కోసం సంప్రదించండి తొమ్మిది ఆరు ఆరు సున్నా తొమ్మిది మూడు ఆరు మూడు ఐదు ఐదుని. మీ అందరికీ మా అభ్యర్థన ఏమిటంటే మీరు ఈ వీడియోని వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. తద్వారా వికలాంగులందరూ ఈ శిబిరం యొక్క ప్రయోజనం పొంది ఆనందంగా, గర్వంగా తమ కాళ్లపై నడవగలుగుతారు.